Amulya Gowda Karthika Deepam serial ద్వారా తెలుగు బుల్లితెరకి పరిచయమైన ఈమె ప్రస్తుతం గుండె నిండా గుడిగంటల సీరియల్లో మీనా క్యారెక్టర్ లో తనదైన శైలిలో నటించి తెలుగు ఆడియన్స్ ని కట్టిపడేయడంతో పాటు స్టార్డమ్ ను కూడా సొంతం చేసుకుంది. ఇక సీరియల్స్ లో పద్ధతిగా ఉండే ఈ కన్నడ బ్యూటీ సోషల్ మీడియాలో మాత్రం మోడర్న్ లుక్స్ ఉన్న ఫోటోలను ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ యాక్టివ్ గా ఉంటుంది. అయితే ఈ వీడియోలో అమూల్య గౌడ గురించి మీకు తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో పాటు అమూల్య గౌడని ప్రేమించిన వ్యక్తి ఎవరు, ఇండస్ట్రీకి ఎలా వచ్చింది, అమూల్య గౌడకి నిరంజన్ కి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి లాంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అమూల్య గౌడ అలియాస్ అమూల్య ఓంకార్ గౌడ ఈమె కర్ణాటకలోని మైసూర్లో జనవరి 8, 1993 సంవత్సరంలో పుట్టింది. ఈమె తండ్రి ఓంకార్ గౌడ, ఈయన లెక్చరర్ గా పనిచేయగా తల్లి మాత్రం హౌస్ వైఫ్ గా ఉండేది. ఇక కెరియర్ విషయానికి వస్తే 2011 సంవత్సరంలో అంటే అమూల్య గౌడ కాలేజీ చదివే టైంలోనే జీ కన్నడలో యారిగుంటూ యారిగిల్లా అనే రియాలిటీ షోలో సరదాగా పార్టిసిపేట్ చేసిందట. అయితే ఆ టైంలో అమూల్య గౌడకి యాక్టింగ్ వైపు వెళ్లాలని ఇంట్రెస్ట్ అస్సలు ఉండేది కాదట. ఇక యారిగుంటూ యారిగిల్లా అనే రియాలిటీ షోలో అమూల్య గౌడని చూసి స్వాతి మిత్తు అనే కన్నడ సీరియల్లో చిన్న క్యారెక్టర్ కోసం ఆఫర్ చేశారట. అయితే ఎలాంటి ప్రయత్నం చేయకుండానే అవకాశం వచ్చిందని వదులుకోలేక కాలేజీ సెలవు రోజుల్లో సరదాగా ఆ సీరియల్లో నటించిందట. అలా ఈ సీరియల్ తర్వాత ఆరమణి అనే సీరియల్లో కూడా నెగిటివ్ రోల్ లో నటించింది. ఇక రెండు సీరియల్లో అమూల్య గౌడ అందం, అభినయం బాగా నచ్చడంతో కమలి అనే సీరియల్లో హీరోయిన్ గా అవకాశం వచ్చింది. అలా నిరంజన్ హీరోగా, అమూల్య గౌడ హీరోయిన్ గా కమలి అనే పేరుతో 2018 సంవత్సరంలో ఆ సీరియల్ స్టార్ట్ అయింది. ఆ సీరియల్లో అమూల్య గౌడ పల్లెటూరు అమ్మాయి క్యారెక్టర్ చేయగా ఆ సీరియల్ కన్నడలో సూపర్ హిట్ అయింది. ఎంతలా అంటే ఇప్పటికీ అమూల్య గౌడని కమలి అని పిలిచేంతలా. ఇక కమలి సీరియల్ తర్వాత తెలుగులో టాప్ సీరియల్ అయిన కార్తీక దీపంతో పాటు ప్రస్తుతం గుండె నిండా గుడిగంటల సీరియల్లో హీరోయిన్ గా నటిస్తుంది. అయితే సీరియల్సే కాకుండా కన్నడ రియాలిటీ షో అయిన బిగ్ బాస్ 8 లో కూడా పార్టిసిపేట్ చేసి కాంట్రవర్సీ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. ఇక రిలేషన్షిప్ విషయానికి వస్తే అమూల్య గౌడ తన కాలేజీ చదివే టైంలోనే ఒక అబ్బాయిని లవ్ చేసిందట. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల వాళ్ళిద్దరు విడిపోయారట. ఈ విషయాన్ని అమూల్య గౌడ కన్నడ బిగ్ బాస్ షోలో చెప్పి ఎమోషనల్ అయింది. ఇదిలా ఉంచితే కమలి సీరియల్లో నటించేటప్పటి నుంచి అమూల్య గౌడ నిరంజన్ తో రిలేషన్షిప్ లో ఉందన్న న్యూస్ కన్నడ మీడియాలో బాగా వైరల్ అయింది. బయటకి వారిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పుకున్నా నిజానికి వారిద్దరు రిలేషన్షిప్ లో ఉన్నారట. ఇక నిరంజన్ కూడా ఇన్స్టాగ్రామ్ లో అమూల్య గౌడని మాత్రమే ఫాలో అవ్వడం విశేషం అని చెప్పుకోవచ్చు. అయితే గుండె నిండా గుడిగంటల సీరియల్లో అమూల్య గౌడ యాక్టింగ్ మీకు నచ్చిందో లేదో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.